అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో ఓ విచిత్ర సంఘటన జరిగింది. ఓ మాంసం దుకాణదారు ఓ కాకిని కట్టేశాడు. అది తెలుసుకున్న మిగతా కాకులు వందలాదిగా అక్కడికి చేరి తమ నిరసన తెలిపాయి. ఈ ఘటనకు సంబంధించి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జిల్లాలోని తాటిపాక మార్కెట్లోని చికెన్ షాప్ దగ్గర ఓ కాకి ఉదయం నుంచి ఆ షాప్లో మాంసం వ్యర్థాలను ఎత్తుకుపోవటానికి ప్రయత్నించింది. ఈ క్రమంలో దుకాణదారుణ్ణి చాలా విసిగించింది. ఎలాగైనా ఆ కాకిని పట్టుకోవాలనుకున్న అతడు అదును చూసి పట్టేసుకున్నాడు. ఆ తర్వాత దానిని ఓ తాడుతో అక్కడ స్తంభానికి కట్టేశాడు. ఈ విషయం తెలుసుకున్న మిగతా వందలాది కాకులు చికెన్ షాపుపై దండెత్తి షాపు చుట్టూ తిరుగుతూ గోల చేస్తూ నిరసన తెలిపాయి. తమ తోటి కాకిని వదిలే వరకు తగ్గేదేలే అంటూ ఎంత బెదిరించినా అవి వెనక్కి పోలేదు. కావు కావుమని అరుపులతో గోలగోల చేశాయి. ఆ గోలని భరించలేని మిగిలిన దుకాణదారులు కట్టేసిన కాకిని వదిలేయాలని కోరారు. దాంతో దుకాణదారు కాకిని వదిలిపెట్టేశాడు. అక్కడున్న వారంతా కాకుల ఐక్యమత్యానికి ఆశ్చర్యపోయారు. ఇంతటి ఐక్యత మనుషులకు లేకపోయిందే అని ముక్కున వేలేసుకున్నారు.
మనుషులకి చాలా చేరువుగా నివసించేటువంటి గొప్ప జీవ వైవిధ్యం కలిగి ఉన్నటువంటి జీవులు కాకులు. మన మనుషుల్లో లేనటువంటి జీవన విధానం అంటే మనుషులంతా చాలా అనేక విషయాల మీద విడిపోయి జీవిస్తారు. ఎవరైనా ఒక మనిషికి ఏదైనా ఇబ్బంది కలిగినా కానీ ఈ రోజుల్లో మనం పట్టించుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కానీ అదే ఒక పక్షిలో ఇంత సంఘటితంగా అవి ఒక పక్షి కోసం ఆరాటపడే విధానం చూస్తే ఆశ్చర్యం కలగక మానదు.